ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో విజయవాడలోని ఐలాపురం హోటల్లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మోహన్ రెడ్డి హాజరయ్యారు. రాయలసీమ ప్రాంత నాయకులై పాలక ప్రతిపక్ష నేతలుగా ఉన్నప్పటికీ నీటి కోసం ఇంకా పోరాటాలు చేయాల్సి రావడం రాయలసీమ వాసుల దురదృష్టం అంటున్న SV మోహన్ రెడ్డితో కేటీవీ ఎడిటర్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక పేరుతో విజయవాడలోని ఐలాపురం ఓటర్లో విభజన చట్టం ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాలపైన రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతోంది. అదేవిధంగా వెనుకబడిన ప్రాంతాలకు మహాకూటమి ఆధ్వర్యంలో ఇంకా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్న పరిస్థితి కనిపిస్తోంది. మనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ ఎమ్మెల్యే మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అన్న చెప్పండి, గతంలో పాలించినటువంటి వైసీపీ కావచ్చు, ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఆ పార్టీలకు సంబంధించిన లీడర్లందరూ రాయలసీమ వారు అయినా కానీ ఇప్పటికీ కూడా రాయలసీమ వాళ్ళు తమ హక్కుల కోసం సమావేశాలు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వెనుక కారణాలు ఏమంటారు?
ఇదైతే చాలా అన్ఫార్చునేట్. దాదాపు 50 సంవత్సరాలు రాయలసీమ ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ రాయలసీమ ప్రాంతము ఇంకా వెనుకబడి ఉండడం అనేది దురదృష్టకరం. ఏ పార్టీ వాళ్ళు ఉన్నా సరే అది. కానీ అక్కడ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులందరూ ఇతర ప్రాంతాల అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేసినారు. రాయలసీమను అభివృద్ధి చేస్తే మళ్ళా ప్రాంతీయ విభేదాలు ప్రాంతీయంగా చేసుకుంటున్నాడు అనేటువంటి ఆలోచన చేసినారో తెలియదు. కానీ రాయలసీమ అయితే ఈ రోజుకు కూడా చాలా వెనుకబడింది. మేజర్గా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రాయలసీమ ప్రాంతంలో 42% మనకు వ్యవసాయానికి పనికొచ్చే పొలాలు ఉన్నాయి, 90 లక్షల ఎకరాలు ఉన్నాయి. రాయలసీమ ప్రాంతం అభివృద్ధికి ఈరోజు ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్ 90 లక్షల ఎకరాలు ఉంటే 9% మాత్రమే ఇరిగేషన్ ఉంది. కాబట్టి ఈరోజైనా సరే ఇప్పటి నుంచైనా సరే కాలం గడిచిపోయింది. రాబోయే ముఖ్యమంత్రుల మీద కానీ ప్రజెంట్ గవర్నమెంట్ మీద కానీ ఒత్తిడి తెచ్చి అక్కడ మిగిలిపోయినటువంటి ప్రాజెక్టులు ఏ విధంగా ఉన్నాయో దాదాపుగా 50 నుంచి 200 టీఎంసీలు తుంగభద్ర నీళ్ళు వచ్చి కృష్ణాలో కలిసి సముద్రం పోతుంది. దాని మీద ఒక గుండ్రేవుల రిజర్వాయర్ కట్టగలిగితే కనుక ఆ గుండ్రేవుల రిజర్వాయర్ అటు అనంతపూర్ జిల్లా కావచ్చు, ఇటు ఎస్ఆర్బీసీ తరఫున అటు గండికోట వరకు కూడా నీళ్లు తీసుకొని పోయేదానికి అవకాశం ఉంది. కర్నూలు, కడప, అనంతపూర్ జిల్లాలో డెవలప్ అవుతాయి. అలాగే ఏదైతే సముద్రంలో పోయే నీళ్ళని మాత్రమే మనం రిజర్వాయర్తో నిలబెట్టుకోగలుగుతాం. అదే కాకుండా వేదవతి ద్వారా వెనుకబడినటువంటి ఆలూరు ప్రాంతం కావచ్చు, పత్తికొండ కావచ్చు, అనంతపూర్ డెవలప్ అవుతుంది. అదే కాకుండా ఈరోజు సిద్ధేశ్వరం రిజర్వాయర్ కట్టగలిగినారంటే దానివలన సిద్ధేశ్వరం నుంచి కడప జిల్లా వరకు, అటు కుందు నది నుంచి పెన్నా నది వరకు కూడా సిద్ధేశ్వరం నీళ్లు తీసుకుపోవచ్చు. హంద్రీ నీవాను వెడల్పు చేసి మల్యాల దగ్గర ఇంకొక పంపు పెట్టగలిగినామంటే చిత్తూరు జిల్లా వరకు కూడా నిరంతరాయంగా నీళ్లు తీసుకుపోవాలి. 8,000 కెపాసిటీతో కాలువను వెడల్పు చేయగలిగితే మొత్తం ఇవన్నీ కూడా డెవలప్ అయితే సస్యశ్యామలమవుతుంది. దాంతోపాటు కడప ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, కర్నూలులో పెట్టినటువంటి ఇండస్ట్రియల్ హబ్బుకు గత ప్రభుత్వం 500 కోట్లతో ఇన్ఫ్రాస్ట్రక్చర్కు ముచ్చుమర్రి నుంచి వాటర్ పైప్ లైన్ తీసుకొని వస్తూ ఉన్నారు. దాన్ని పూర్తి చేయడము ఈ ప్రభుత్వము, తర్వాత మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కు కేంద్ర ప్రభుత్వం 2,000 కోట్లు ఇస్తాననేది, దానితోడు మిగిలిపోయినటువంటి అమౌంట్ కూడా రిలీజ్ చేయాలి. ఏదైతే కర్నూలు అటు హైదరాబాదుకు, ఇటు చెన్నైకి, బెంగళూరుకు మధ్యలో ఉంది, ఎయిర్పోర్ట్ సౌకర్యం ఉంది, నేషనల్ హైవేలు ఉంది. కాబట్టి IT సెక్టర్ను కర్నూలుకు తీసుకొని వచ్చేదానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది.
కర్నూలులో ఉన్నటువంటి జ్యుడిషియల్ సెంటర్స్ కొన్ని అమరావతికి తరలిస్తున్నారని, కడపలో ఉన్నటువంటి ఏదైతే గ్రామీణ బ్యాంకుల విలీనం తర్వాత ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలిస్తున్నారని, కొప్పర్తి కాడ ఉన్నటువంటి శిక్షణా కేంద్రం కూడా అమరావతికి వెళ్తుందన్నటువంటి అనేకమైనటువంటి కొన్ని చర్చలు జరుగుతూ ఉన్నాయి. దీనిపైన ప్రతిపక్ష పార్టీగా మీరు వాటిని ఆపడానికి ఎలాంటి ఉద్యమ కార్యాచరణ ఉండబోతా ఉంది?
ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టును పెడతామంటే చంద్రబాబు నాయుడు గారు బెంచ్కి పరిమితం చేసినారు. అదే కాకుండా ఈరోజు లా యూనివర్సిటీ శాంక్షన్ అయిపోయి ఫౌండేషన్ అయిపోయినటువంటి లా యూనివర్సిటీని నిర్వీర్యం చేసేదాకా అమరావతిలో పెట్టాలనుకుంటున్నారు. ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ రెగ్యులరైజరీ కమిషన్ను తీసుకొచ్చి మళ్ళీ అమరావతి తీసుకొని రావాలని చూస్తున్నారు. ఏవైతే ఎస్సీ స్టేట్ ఎస్సీ కోర్టు కానీ, లేదంటే మిగతా లోకాయుక్త కావచ్చు, హ్యూమన్ రైట్స్ కావచ్చు, దానిలో కూడా తరలించడానికి కుట్ర చేస్తుంటే మేము అక్కడ ప్రొటెక్ట్ చేయడం వలన ప్రస్తుతానికి ఆపినారు. కానీ దానిలో కూడా అక్కడ ఉంచుతారనేటువంటి నమ్మకం లేదు. కాబట్టి దానితో పాటు మిగతావన్నీ కూడా తీసుకొని పోవాలని చూస్తున్నారు. రాయలసీమను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలి. ఏదైనా సరే డెవలప్మెంట్ అంతా సెంట్రలైజేషను ఒక అమరావతి మీదనే పెడతా ఉన్నారు. అమరావతిలో మీరు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టే దాంట్లో 10% రాయలసీమల మీద కాన్సన్ట్రేట్ చేసి ఖర్చు పెడితే రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది. నువ్వు ఆ చెప్పేటువంటి అమరావతి డెవలప్ కావాలన్నా రాష్ట్రం అంతా డెవలప్ అయితేనే రాజధాని డెవలప్ అవుతుంది తప్ప ఒక రాజధాని డెవలప్ అయితే రాష్ట్రం డెవలప్ కాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాయలసీమ అంటే చాలా పట్టున్న ప్రాంతం. అలాంటి ప్రాంతంలో కూడా గత ఎన్నికలలో కొంత ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను చూసాం. ఈ నేపథ్యంలో రాయలసీమలో పార్టీ డెవలప్మెంట్కు అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకోబోతా ఉంది? ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాల పట్ల ఎలాంటి పోరాటం చేయబోతా ఉంది?
మేజర్గా రాయలసీమ కావచ్చు, రాష్ట్రం అంతా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సూపర్ 6 హామీలతో మోసపోయినారు. సూపర్ 6 హామీలు రావడం వలన ఇస్తాడు అనేటువంటి ఏదో ఇప్పుడు చెప్తున్నారు ఇచ్చి ఆవును పోగొట్టుకుని ఏదో తెచ్చుకున్నామని. కాబట్టి ఈరోజు ప్రజలలో పశ్చాత్తాపపడేటువంటి పరిస్థితి రియలైజేషన్ వచ్చింది. కాబట్టి మోసపోయినామనేది తెలిసిపోయింది. అడవి కానిటువంటి హామీలతో మోసం చేయడం వల్ల అటు రాయలసీమ కావచ్చు, మిగతా ప్రాంతాలలో జరిగింది. ఈరోజు రియలైజేషన్ వచ్చింది. రాయలసీమనే కాదు మిగతా ప్రాంతాలలో కూడా మళ్ళీ పార్టీ మీద ప్రజలలో అభిమానం పెరగడం, కార్యకర్తలు కూడా మళ్ళీ ఈరోజు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకత పెరిగింది. ప్రజల తరపున పోరాటాలు అనేటువంటి స్ఫూర్తి కార్యకర్తలలో కూడా బాగా రావడం జరిగింది. ఏదైతే కార్యకర్తలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో 3 రోజులు అక్కడే ఉండి కార్యకర్తల యోగక్షేమాలు కనుక్కోవడమే కాకుండా కార్యకర్తలతోనే గడిపేదానికి ముందరికి వస్తున్నాడు. అదొక మంచి పరిణామం. కార్యకర్తలలో ఒక మంచి ఉత్సాహాన్ని తీసుకొని వచ్చి నాయకుల్ని కూడా మోటివేట్ చేస్తూ పోతున్నాం. కాబట్టి డెఫినెట్గా తెలుగుదేశం మీద అన్ని రకాలుగా ముప్పెట దాడి చేస్తాం. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ముందరు తీసుకుపోయేదానికి చేస్తాం.
విజయసాయిరెడ్డి లాంటి కీలకమైన నేతలు కూడా పార్టీని వీడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో పార్టీకి సంబంధించి రీప్లేస్మెంట్ ఉండబోతా ఉందా?
విజయసాయిరెడ్డి గారు పార్టీలోకి వచ్చిన తర్వాత కీలక నాయకుడు అయినాడు తప్ప ఆయన స్వతహాగా రాజకీయ నాయకుడు కాలేదు. అంతకుముందు ఎవరికి తెలియదు. విజయసాయిరెడ్డి గారిని ఒక నాయకునిగా మోల్డ్ చేసింది, తయారు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకులు పోయినారు. ఇప్పుడు పోయినటువంటి నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసినటువంటి నాయకులే. అటువంటి నాయకులు పోయినా మళ్ళీ ఇంకొక కొంతమంది వేరే నాయకులను తయారు చేయగలిగినటువంటి సత్తా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి తల్లి కొడుకులే బయటకు వచ్చి ఇంత పెద్ద పార్టీని తయారు చేసినారు. ఒక 10 మంది పోయినందువలన పార్టీకి కొంప మునిగేది లేదు. 100 మందిని తయారు చేయగలిగే శక్తి పార్టీకి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు.
ఢిల్లీ ఫలితాలను ఎలా విశ్లేషిస్తారు?
ఢిల్లీ ఫలితాలు ఏదైతే AAP party non corrupted party, వాళ్ళకు ఉన్నటువంటి నిజాయితీతో ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ క్రెడిబిలిటీతోనే వచ్చింది. ఏదైతే వాళ్ళ అవినీతి కార్యక్రమాలలో జైలుకు వచ్చేటువంటి పరిస్థితి వచ్చిందో ఆ క్రెడిబిలిటీ పోవడం వల్ల ఆ పార్టీ ఓడిపోవడం జరిగింది తప్ప ఇదేదో బీజేపీ ఒరగబెట్టింది ఏం లేదని నా అభిప్రాయం.
రాయలసీమకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ద్వారానే చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు జరిగిందని, రాయలసీమను చిన్నచూపు చూస్తూ అమరావతి కేంద్రంగా తెలుగుదేశం పార్టీ మహాకూటమి ప్రభుత్వం పనిచేస్తోందని, దీనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన తాము తీవ్రంగా వ్యతిరేకిస్తామని, పోరాట పాట పడతామని SV మోహన్ రెడ్డి చెప్తున్నారు.